బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జాతీయ జెండా ఆవిష్కరించిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. స్వాతంత్ర సంపూర్ణ ఫలాలు అట్టడుగు స్థాయి ప్రజలకు అందినప్పుడే నిజమైన స్వాతంత్ర్యం సిద్ధించినట్లని, తెలంగాణ రాష్ట్ర నవనిర్మాణం కేసీఆర్ కే సాధ్యమని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు. డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు బీఆర్ఎస్ జిల్లా పార్టీ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, స్వాతంత్ర ఉద్యమములో ఐదు ఆరు తరాలకు సంబంధించిన మహనీయులు ఎందరో త్యాగాలు బలిదానాలు చేశారని, జీవితాలు అర్పించి పోరాటాలు చేశారని, వారి ఆశలు ఆశయాలు నెరవేరాలంటే చిత్తశుద్ధితో వ్యవస్థ మార్పు కోసం ప్రయత్నం చేసి మహనీయులకు నివాళులు అర్పించాలని కోరారు. స్వాతంత్ర సంపూర్ణ ఫలాలు అట్టడుగు ప్రజలకు చేరే ప్రక్రియ ఇంకా కొనసాగుతుందని, దేశ జ్ఞాన సంపద, సహజవనరుల సంపద, సామాజిక సంపద విస్తృతంగా వినియోగంలోకి రావడమే నిజమైన స్వాతంత్ర్యం అని ఆయన అన్నారు. దేశ ప్రజల సంపద పెరగాల్సి ఉండగా కొద్దిమందికి సంపద పెరిగే విధంగా భారత ప్రజాస్వామ్యం ముందుకు పోవడం దురదృష్టకరం అని ఆవేదన వ్యక్తం చేశారు. దేశంలో మౌలిక వసతులు, మంచినీరు, విద్య, వైద్యం, పరిశ్రమలు సంపూర్ణంగా పూర్తి చేయడానికి రాజకీయ వ్యవస్థ కృషి చేయాలని అన్నారు. ఆ దురదృష్టం ఏమిటంటే ఎవరు అధికారంలో ఉంటే వారి ప్రయోజనాల కోసం పనిచేయడం ప్రజాస్వామ్యాన్ని అవమానించడమే అవుతుందని, కేసీఆర్ వల్లనే తెలంగాణ నవ నిర్మాణం సాధ్యం అవుతుందని, ఈ ప్రక్రియ కాంగ్రెస్ వల్ల సాధ్యం కాదని స్పష్టం చేశారు. కేసీఆర్ ఆశయాలు సాధించడానికి బీఆర్ఎస్ శ్రేణులు పునరంకితం కావాలని పిలుపునిచ్చారు. గత తొమ్మిది ఏండ్ల కేసీఆర్ పాలనలో మనకు ఐదింతలు, మూడింతలు, రెండింతలు పెద్ద రాష్ట్రాలైన ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర తదితర రాష్ట్రాల కంటే అభివృద్ధిలో కేసీఆర్ మన రాష్ట్రాన్ని అగ్రగామిలో నిలిపారని అన్నారు. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మరోసారి కేసీఆర్ అధికారంలోకి రావాలని, అందుకు మనమందరం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టు యాదవ్, అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, పి రమేష్ గౌడ్, నందిమల్ల అశోక్, మాజీ జడ్పీటీసీలు రఘుపతి రెడ్డి, సామ్యా నాయక్, పద్మ వెంకటేష్, మండల పార్టీ అధ్యక్షులు మాణిక్యం రాళ్ల కృష్ణయ్య, సర్దార్ ఖాన్, గంధం పరంజ్యోతి, కౌన్సిలర్స్ బండారు కృష్ణ, నాగన్న యాదవ్, కంచె రవి, నాయకులు ఉంగ్లం తిరుమాల్, ప్రేమ్నాథ్ రెడ్డి, స్టార్ రహీం, ధర్మా నాయక్, నందిమల్ల రమేష్, ఎండి గౌస్, సయ్యద్ జామీల్, గులాం ఖాదర్ ఖాన్, నీలస్వామి, చిట్యాల రాము, సూర్యవంశపు గిరి, జోహేబ్ హుస్సేన్, హేమంత్ ముదిరాజ్, మహిళా నాయకులు మధులత సాయిలీల, కవిత, గంధం విజయ్, సిరిగిరి మన్నెం, వజ్రాల రమేష్, పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తర్వాత ఇవాళ దాదాపు మూడో తరం, నాలుగో తరం వాళ్ళు ఈ దేశ స్వతంత్ర ఫలాలను పొందుతున్నారు. స్వాతంత్ర్యం యొక్క సంపూర్ణ ఫలాలు ఈ దేశంలోని అట్టడుగు వర్గాల ప్రజలకు చేరేటువంటి ప్రక్రియ ఇంకా ఈ దేశంలో కొనసాగుతూ ఉంది. అది సంపూర్ణం కాలే, పరిపూర్ణం కాలే ఇంకా.
స్వాతంత్ర ఫలాలు అందరికీ చేరడం అంటే ఈ దేశంలో ఉండేటువంటి జ్ఞాన సంపద కానీ, ఈ దేశంలో ఉండేటువంటి సహజ వనరులు కానీ, ఈ దేశంలో ఉండేటువంటి సామాజిక సంపద కానీ అన్నింటి యొక్క వినియోగం విస్తృతంగా ఈ దేశంలో ఉండేటువంటి జనబాహుళ్యానికి వినియోగంలోకి రావడం, అందుబాటులోకి రావడం అదే నిజమైనటువంటి స్వాతంత్రం. దురదృష్టవశాత్తు దేశ ప్రజల సంపద పెరగాల్సినటువంటి దానికి భిన్నంగా మరీ ప్రత్యేకంగా గత పది సంవత్సరాల నుంచి పది పదకొండు సంవత్సరాల నుంచి దేశంలో ఉండేటువంటి కొద్ది మంది యొక్క సంపద పెరిగేటువంటి దిశగా భారత ప్రజాస్వామ్యం ముందుకు పోవడం అనేటువంటిది ఇది అందరం కూడా బాధపడవలసిన, చింతించవలసినటువంటి ఒక సందర్భం. స్వతంత్ర వేడుకలను జరుపుకునేటువంటి జరుపుకునేటువంటి సందర్భంలోనే మనం చూస్తున్నాం, అట్టడుగున ఉండేటువంటి ప్రజలకు ఇంకా మన రాష్ట్రం చాలా రంగాలలో మనం ఇవాళ దేశంలో నంబర్ వన్ ఉన్నాం. అది మనందరి గర్వకారణం. అది కేసీఆర్ పాలనా దక్షత వల్ల జరిగినటువంటి. కానీ దేశంలోని చాలా ప్రాంతాలలో ఇప్పటికీ అత్యధిక శాతం మంది ప్రజలకు మౌలికమైనటువంటి వసతులు లేవు. ఇంకా మంచినీళ్ళు కానీ, సురక్షితమైనటువంటి విద్య కానీ, వైద్యం కానీ, చేసుకొని బతకడానికి చేతి నిండా పని కానీ, ఉపాధి అవకాశాలు కానీ, నిరుద్యోగులైనటువంటి యువతకు ఒక దారి చూపించేటువంటి పరిస్థితులు కానీ లేవు. దీనికోసమే ఇవాళ దేశం రెండు రకాల ఆలోచనలతోన ఈ దేశంలో సంఘర్షణలు జరుగుతున్నాయి. రాజకీయ, సైద్ధాంతిక సంఘర్షణలు జరుగుతున్నాయి దేశవ్యాప్తంగా. పార్టీలుగా, సంస్థలుగా ఎన్ని ఉన్నా ఆలోచనల పరంగా రెండే రెండు ఉన్నాయి. ఈ దేశంలో ఉండేటువంటి రాజకీయ వ్యవస్థ, ఈ దేశంలో ఉండేటువంటి ప్రజాస్వామ్యం అశేష జనబాహుళ్యానికి సంబంధించినటువంటి నెరవేరేటట్లు ఉండాలా అనేటువంటి ఒక మౌలికమైనటువంటి అంశం మీద ఈ దేశంలో ఇవాళ ఒక చర్చ జరుగుతూ ఉంది. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నటువంటి సందర్భంగా మనం ఆశించేది ఈ దేశంలో పూర్తి స్వేచ్ఛాయుతమైనటువంటి న్యాయ వ్యవస్థ కానీ, ఎన్నికల వ్యవస్థ కానీ, అదేవిధంగా ప్రభుత్వ పరంగా అమలయ్యేటువంటి విద్యా వ్యవస్థ కానీ, ఆరోగ్య వ్యవస్థ కానీ ప్రజలు ఆశించేటువంటి విధంగా పనిచేయగలిగితే అది చాలా గొప్ప విజయం.
కానీ ప్రతి వ్యవస్థను అధికారంలో ఉండేటువంటి వాళ్ళు తాము ఎట్లా అనుకుంటే అట్లా మలుచుకొని, తాము ఎట్లా అనుకుంటే అట్లా వాడుకునేటువంటి ఒక దుస్థితి ఈ దేశంలో ఉంది. అటువంటప్పుడు దేశంలో ఉండేటువంటి అశేష ప్రజలు స్వతంత్రం ఉన్నా స్వతంత్ర భావన లేని భావనలో జీవించాల్సిన ఒక ప్రత్యేక పరిస్థితి కనిపిస్తా ఉంది. పరాయి వాళ్ళ నుంచి స్వతంత్రం వచ్చిందే కానీ పాలకుల నుంచి ఈ దేశంలో ప్రజాబాహుళ్యానికి రావాల్సినటువంటి నిజమైన స్వాతంత్రం ఇంకా రావాల్సే ఉందేమో అనిపిస్తుంది. మనం మన రాష్ట్రంలో ఇతర రాష్ట్రాలను పోల్చి చూసినప్పుడు మనకు కేవలం తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలోనే తెలంగాణను భారతదేశంలో మనకంటే ఐదు ఐదంతలు పెద్దవైనటువంటి మహారాష్ట్ర కానీ, ఉత్తరప్రదేశ్ కానీ, మూడంతలు పెద్దదైన మహారాష్ట్ర కానీ, రెండంతలు పెద్దదైన మధ్యప్రదేశ్ కానీ, సుమారు రెండంతలు పెద్దదైన గుజరాత్ కానీ, ఇటువంటి రాష్ట్రాలను అధిగమించి కేసీఆర్ తెలంగాణను మొదటి స్థానంలో నిలబెట్టింది.